కూటమిలో పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, ఎన్డీఏలో కీలకంగా మారారు, మోడీకి చాలా దగ్గర అని వార్తలు వస్తున్నాయి. అంటే బీజేపీ పార్టీకి దగ్గరగా ఉన్నాడనే కాంగ్రెస్ నాయకులు పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారని మీరు భావిస్తున్నారా?
మా బీజేపీ ఎన్డీఏలో భాగస్వామ్యం అంటే టీడీపీతో లేకముందు నుంచి కూడా, గతం నుంచి కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం నరేంద్ర మోడీ గారికి దగ్గర, నరేంద్ర మోడీ గారి దగ్గర అంటే వారు ఈ పవన్ కళ్యాణ్ గారు సౌత్ వైపులో ఉన్నటువంటి నాయకుడు, మెచ్చినటువంటి నాయకుడు, మోదీకి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు వీళ్ళు, నేను అదే చెప్తున్నా, ఇంతకుముందు చెప్పినట్టు బీజేపీ తోటి అది వాళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు, బీజేపీలు కూడా స్పందించాలంట దీనికి. బీజేపీలో ఎందుకు స్పందించాలి? మీరు చేస్తుంది తప్పు అంటే ఇంకోటి కూడా తప్పు చేయమంటారు. వీళ్ళు చేస్తుందే తప్పు, మేము మాట్లాడుతుందే తప్పు మొత్తం. అంతే, ఒకటి మాట్లాడితే ఒకటి చెప్పి ప్రజలను మభ్యపెట్టి వేరే దారిలో తీసుకెళ్ళి వీళ్ళు చేసిన తప్పు. బీజేపీ వాళ్ళను వాళ్ళు ఎందుకంటే బీజేపీ వాళ్ళు లాగానికంటే ఈ రెండు పార్టీలు ఒకటే విధంగా వాళ్ళు చేయాలని ప్రయత్నం చేస్తారు తప్పగానే జరగదు అది.